హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన కిచెన్లో మనం ఏం చేస్తున్నాము అంటే పెరుగు మీద మీగడతో వెన్న ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే ఆ వెన్నని నెయ్యిగా ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటాను అనేది మీకు కూడా చూపించాలనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ఫాలో అవుదురు కానీ, ఓకేనా? వచ్చేయండి.
ఇక్కడ చూడండి, రెండు బాక్సులు ఉన్నాయి కదా. ఈ బాక్స్లోది నేను ఒక ఐదు రోజుల నుంచి తీస్తున్న మీగడ అనమాట. పెరుగు తోడు పెట్టుకోగానే ఆ పెరుగు పైన ఉన్న లేయర్ తీసి ఈ బాక్స్లో వేస్తూ ఉంటాను. అలా ఐదు రోజుల నుంచి నేను ఇప్పటికీ వేసిన మీగడది. అయితే ఇక్కడ చూడండి, నేను మార్నింగ్ తోడు పెట్టాను పెరుగు, చక్కగా గడ్డ పెరుగులాగా తోడుకుంది కదా. ఇప్పుడు దీనిపైన లేయర్ తీసి ఈ బాక్స్లో వేసి మీకు చూపిస్తాను చూడండి. పెరుగంతా వేసుకోవసరం లేదండి, మీగడంతా చక్కగా పైన కడుతుంది కదా. ఒక స్పూన్ తీసుకుని ఇలా అంచుల నుంచి పైన మీగడంతా తీసుకుని బాక్స్లోకి వేసేసుకోవాలన్నమాట. ఇలా సెపరేట్ చేసేసుకుంటూ ఉండాలి. ఐదారు రోజులకు ఒకసారి మనం ఈ మీగడని వెన్నలాగా చేసుకోవచ్చు. చూడండి, ఇలా దీనిలోకి వేసేసుకోవడమే. పైన ఉన్న లేయర్ మాత్రమే వేసుకుంటున్నానండి నేను. దానిలోనే మీగడ అనేది ఉంటుంది. పెరుగు తోడు పెట్టుకున్నప్పుడు పైననే మీగడంతా ఫామ్ అవుతుంది కదా, దాన్నంతా తీసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్న ఈ బాక్స్లోని మీగడని ఇప్పుడు మనం వెన్నగా ప్రిపేర్ చేసుకుందాం. ఈ పెరుగు మనం వాడుకోవచ్చు ఇంట్లోకి. చూడండి ఎంత బాగుందో ఫ్రెష్గా.
చూసారు కదండి, ఇది కరెక్ట్గా ఈ రోజుకి ఐదు రోజుల పాటు నేను పెరుగు మీద వచ్చిన మీగడని ఆ పైన పొరని తీస్తే ఐదు రోజులకి ఈ బాక్స్ నిండా మీగడైంది. ఇప్పుడు ఈ మీగడతో వెన్న ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
ఇక్కడ చూడండి, ఒక మిక్సర్ జార్ తీసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఐదు రోజుల మీగడ ఇందులో వేసేస్తున్నాను చూడండి. నేను ఇలా వేసేసుకోవాలి. మిక్సర్ జార్కి ఎప్పుడు కూడా ఇంత వెలితి ఉండాలండి, ఇంత వెలితి ఉండేలాగా చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువ మీగడ కనుక వస్తే కూడా మనం ఫిల్ చేసేయకూడదు. ఒక టూ ఇంచెస్ గ్యాప్ ఉంచుకోవాలి మిక్సర్ జార్కి. అలా ఉంచుకున్న తర్వాత గట్టిగా మూత పెట్టేసుకొని ఇప్పుడు
చూడండి, ఇలా పెట్టేసుకొని గట్టిగా ఒక్కసారి పల్స్ తిప్పాలి. ఒక్కసారి, రెండు సార్లు. ఇప్పుడు
స్లోగా మూడ్లోకి టర్న్ చేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు మిక్సీ పట్టాలి.
చూడండి,
ఇలా వచ్చింది కదా. ఈ స్టేజ్లో ఏం చేయాలంటే ఒక రెండు మూడు స్పూన్లేనండి వాటర్, అంతకు మించి అవసరం లేదు. సుమారుగా ఒక రెండు మూడు స్పూన్లు అంతే. ఇంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అంత వాటర్ వేసి ఒక్కసారి బాగా ఇలా కలపాలి.
ఇలా కలిపి మళ్ళీ ఒక్కసారి తిప్పాలన్నమాట. త్రీ స్పూన్స్ వాటర్ వేసాం కదండి. ఇప్పుడు గట్టిగా మూత ఇలా పట్టుకుని మళ్ళీ ఒక్కసారి జస్ట్ పల్సేనమాట. ఇటు రెండు సార్లు పల్స్ తిప్పుకుంటే మనకి వెన్న రెడీ అయిపోతుంది.
మీరు ఎక్కువగా కనుక తిప్పితే మూతలో నుంచి మజ్జిగ బయటికి చిందిపోతాయి.
అయిపోయిందండి. ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసి చూడండి వెన్న ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇవన్నీ కూడా మజ్జిగేనండి. వెన్న మీకు నేను చూపిస్తాను చూడండి. ఇది నేను మీకు ఇప్పుడు శుభ్రమైన చేతితో తీసుకోవాలన్నమాట. నేను చేతితో తీసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మీరు చూడండి, ఇది ఇక్కడ ఫైవ్ డేస్కి నేను తీసిన వెన్న. ఇది ఇది నేను ఫైవ్ డేస్ క్రితం ఇలాగే ప్రిపేర్ చేసిన మీగడతో తీసిన వెన్న ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇది దీన్ని నేను ఒక వన్ అవర్ అవుతుంది తీసి బయట పెట్టి. ఇప్పుడు ఈ వెన్న పూస కూడా నేను మీకు తీసి చూపిస్తాను. చేత్తోనే తీసుకో తీసుకోవాలండి. చక్కగా చూడండి వెన్న ఎంత చక్కగా వస్తుందో చూడండి. మజ్జిగంతా ఇట్లా పిండేసుకోవాలన్నమాట. ఎంత ఈజీ అండి, కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ కూడా పట్టదనమాట. టూ మినిట్స్లో వెన్నపూసను రెడీ చేసేసుకోవచ్చు మనం. ఇలా పిండుతూ ఉంటే మజ్జిగంతా వెళ్ళిపోతాయి అనమాట. చక్కగా మిక్సీలో పట్టి మనం వెన్న చేసుకుంటే అట్లా ఒక చుక్క మజ్జిగ కూడా ఉండవన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చిందో వెన్న, ఎంత మృదువుగా ఉందో చూడండి. ఇలా మనం తీసిన వెన్నపూసని నేను డైరెక్ట్గా అడుగు మంద ఉన్న ఒక మూకుడు పెట్టేసుకున్నాను, ప్యాన్ పెట్టుకున్నాను కదా, దానిలోకి చూడండి ఇప్పుడు ఇలా చేత్తో ఇలా అనుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా చేతిలోకి వచ్చేస్తుందండి. పూర్వం మా అమ్మ వాళ్ళైతే కవ్వంతో చేసేవారు. అదంతా టైం టేకింగ్, దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ కూర్చుని చేసేవాళ్ళు. ఇప్పుడు చూడండి ఎంత ఈజీగా ఉందో. రోజు వచ్చే పెరుగు మీద మీగడ తీసి పక్కకి వేసేసుకుంటూ ఉంటే ఇలా ఒక్కసారి మనం వెన్నపూస ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా ఎలా వచ్చిందో? మజ్జిగ ఉంటే ఇలా వెళ్ళిపోతాయి అన్నమాట. చూడండి ఇక్కడ దీనిలో వేసేస్తాను.
ఇలాగే ఈ మిక్సర్ జార్లో ఉన్న వెన్న అంతా కూడా ఇలా చేతితోనే పిండుకుంటూ చక్కగా వేసేసుకోవాలి. మిక్సర్ జార్కి ఉన్న వెన్నంతా కూడా ఇలాగే తీసేయాలి. చేతులు మాత్రం చాలా శుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో.
ఇలా శుభ్రంగా ఈ మిక్సర్ జార్కున్న వెన్నంతా ఇట్లా తీసేసుకుని ఈ మజ్జిగ చక్కగా తాగేయచ్చండి. కాస్త ఉప్పు వేసుకొని తాగితే కమ్మగా ఉంటాయి అన్నమాట ఈ మజ్జిగ. ఇందులో కావాలంటే ఇంకా వాటర్ మిక్స్ చేసుకోవచ్చు ఈ మజ్జిగలో.
చెయ్యి అయితే మాత్రం శుభ్రంగా ఉంచుకోవాలి. మనం ఈ కార్యక్రమం మొదలు పెట్టడానికి ముందే చేతులు శుభ్రంగా వాష్ చేసుకొని నీట్గా మనం చేయి పెట్టి తీసుకోవాలన్నమాట. వెన్న స్పూన్తో తీస్తే రాదండి, చేత్తోనే ఇలా తీసుకోవాలి. అలాగే నేను వన్ వీక్ క్రితం తీసిన వెన్న ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసానని చెప్పాను కదా, దీన్ని కూడా ఇప్పుడు ఈ బౌల్లో వేసేది.
ఏం చేస్తున్నారు?
వెన్న
నాకు
వచ్చేసారండి. మా వారికి వెన్న అంటే చాలా ఇష్టం. వెన్న చేస్తున్నామంటే ఖచ్చితంగా ఆయనకి మనం పెట్టాల్సిందే. ఆ తర్వాత మిగిలింది మాత్రమే నేను నెయ్యిగా ప్రిపేర్ చేస్తాను. వెళ్ళొచ్చు ఇంకా.
వావ్.
నెయ్యి వెన్న అంటే ఆయనకి అంత ఇష్టం. సరే అండి, ఇప్పుడు ఇట్లా వేసేసి దీన్ని చక్కగా చిన్న మంట మీద, చాలా చిన్న మంట మీద సిమ్లోనే దగ్గర దగ్గర ఒక టెన్ మినిట్స్ అయినా సరే చక్కగా మరిగించుకోవాలన్నమాట. నేను చూపిస్తాను, చేయగడుక్కొని నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, మా ఇంట్లో వెన్న దొంగ నేను చేయి కడుక్కుని వచ్చేసరికి ఒక పెద్ద స్పూన్ నిండా వెన్న తీసుకుని తినేస్తున్నారు. స్టవ్ ఆన్ చేశాను కదండి, ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకోవాలి. సిమ్లో ఉంచుకొని అలాగే జాగ్రత్తగా కరిగించుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి ఇది. అయితే వెన్న ఇలా కరుగుతూ ఉంది కదా, ఈ స్టేజ్లో మనం ఒక ఇరవై ఇరవై టు ముప్పై గింజలు మెంతులండి వేసుకోవాలన్నమాట. మెంతులు ఎందుకు వేసుకోవాలంటే మంచి వాసన వస్తుంది, నెయ్యి మంచి గుమగుమలాడే స్మెల్ వస్తుంది అనమాట ఇలా కనుక మనం మెంతులు వేసుకుంటే. అలా మీరు కూడా ట్రై చేయండి. మూడు నాలుగు నిమిషాలకి నెయ్యి ఇలా ఈ స్టేజ్కి వస్తుందన్నమాట. ఇక ఇప్పటి నుంచి ఫాస్ట్గా ఒక రెండు మూడు నిమిషాల్లో నెయ్యి రెడీ అయిపోతుంది. చూసారా, ఇలా ఈ స్టేజ్కి వస్తుంది. ఇంకా ఒక రెండు మూడు నిమిషాల టైంలో ఇదంతా కూడా చక్కగా నెయ్యిలాగా ఫామ్ అయిపోతుంది అనమాట. మనం అప్పటి వరకు కూడా సిమ్లోనే ఇలాగే కరిగించుకోవాలి చక్కగా. ఇవన్నంతా కూడా మంచి స్మెల్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. గుమ్మ గుమ్మలాడుతూ నెయ్యి కాగుతున్న స్మెల్ బయటకు వస్తూ ఉంటుంది. ఆ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, మరొక మూడు నాలుగు నిమిషాల తర్వాత నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా నెయ్యిలాగా వచ్చేసింది చూసారా, మంచి వాసన అయితే బయటకు వస్తూ ఉంది. అలాగే ఇలా పైన బాగా తిక్కుగా ఉన్న మీగడంతా కూడా ఇలా మాడినట్లు అయిపోతూ ఉంటుందన్నమాట. నెయ్యి అయితే ఇదిగోండి రెడీ అయిపోయింది చూడండి. ఇంకా నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. చాలా మంచి స్మెల్ వస్తుంది, ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. ఇలా నెయ్యి కాసినప్పుడు ఇల్లు మొత్తం కూడా నేతి వాసనతో కమ్మని స్మెల్తో ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గ్లాస్ జార్లోకి తీసి నేను మీకు చూపిస్తాను.
చూడండి, ఇలా పూర్తిగా చల్లారిపోయింది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని నేను వడకట్టేస్తున్నాను. ఒక గ్లాస్ జార్లోకి తీసుకున్నాను. మన దగ్గర ఏది ఉంటే అదనమాట, ఏది కన్వీనియంట్ ఉంటే అది. ప్లాస్టిక్ జార్ ఉంటే ప్లాస్టిక్, గ్లాస్ జార్ అయితే చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది అనమాట. నెయ్యి ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. లాస్ట్కి ఇట్లా కొంచెం గసిలాగా ఉంటుంది అనమాట. దీన్ని తీసి పక్కకు పెట్టేసుకోవడమే. మనం ప్రిపేర్ చేసుకున్న మీగడతో వెన్న, వెన్నతో నెయ్యి నా స్టైల్లో మీకు చూపించాను. చాలా ఈజీగా మనం పిల్లలకి పెడితే కూడా చాలా బలం అండి. మనం ప్రిపేర్ చేసుకున్న నెయ్యిని మన ఇంట్లో వాడుకుంటే చాలా మంచిది. చూసారు కదా, మరి నా స్టైల్లో పెరుగు మీద మీగడతో వెన్న తయారు చేయడం చూపించాను. అలాగే వెన్నని నెయ్యిలాగా ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చూపించాను. చూడండి ఎంత మంచి కలర్లో ఉందో. ఇది దగ్గర దగ్గర నెల పైనే నిలవ ఉంటుందండి. ఇలా గ్లాస్ జార్లో కనుక మనం స్టోర్ చేసుకుంటే నెల నెలన్నర వరకు అస్సలు చెక్కు చెదరదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే Porankis kitchen ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం మర్చిపోతున్నారు, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe Porankis kitchen channel. Thanks for watching. నమస్తే.